హాయ్ అండి, welcome back to LakshmiSrinivas Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ ఫ్లవర్స్ కొయ్యకుండా ఓన్లీ మీకు ఏమేమి ఎన్ని ఫ్లవర్స్ పూసాయి అని అలా వీడియో తీస్తూ మీకు షేర్ చేస్తున్నా. ఇవన్నీ కూడా మా ప్లాంట్స్ అండి. అయితే ఇక్కడ ఒక మనీ ప్లాంటు ఇలా గోడకు అల్లుకుంది అని చెప్పాను కదా, అయితే ఒకటి బ్రేక్ అయిపోయింది. ఈ సైడ్ మనం ఇలా టర్న్ చేసి పెట్టి ప్లాస్టర్స్ వేద్దాం అనుకుంటే అని చెప్పాను కదా, అది మళ్ళీ ఇగుర్లు వచ్చాయి అంటే రెండు ఇగుర్లు వచ్చాయి. ఇవి లేతగా ఉన్నప్పుడే మనము ఈ గోడకి ఇలా సైడ్కి పెట్టుకుందామని అనుకుంటున్నా. ఇంకా మందారాలు అయితే రోజులాగే చాలా బాగా పూసాయి. అవంతా కోస్తూ మీకు వీడియో షేర్ చేయడం అనేది నాకు కూడా కష్టమేనండి రోజు. ఎందుకంటే అది ఫ్లవర్స్ అంత ఈజీ కాదు కదా కోయడం, చూసారు కదా. సో అందువల్ల నేను ఊరికే అలా వీడియో షేర్ చేసి నా సార్లు నేను బట్టి నేను ఫ్లవర్స్ అయితే కోసుకున్నాను. ఇంకా ఇవాళ మాకు మా ఊర్లో బలిజపల్లి గంగమ్మ జాతర అనమాట. ఈ అందువల్ల అర్లీ మార్నింగే లేచి మా పని ఆమె నేను ఇద్దరం కలిసి మొత్తము ఇల్లు వాకిలు అన్నీ శుభ్రం చేసుకున్నామండి. ఇంకా నేనైతే ముగ్గులు పెడుతున్నాను. కడిగేటప్పుడుకి పైపు వేయటము అదంతా కూడా ఆమెకి కొంచెం హెల్ప్ చేయాలన్నమాట. ఒకరే చేయలేరు కదా. ఇల్లు మాత్రం మాపింగ్ తనే చేసుకుంటుంది. బయట కాంపౌండ్ సందులు అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం హెల్ప్ చేయాలి. అవంతా చేశాను, అయిపోయింది. ఇంకా క్యారీ కూడా చేసేసాను, మా వారికి తీసుకెళ్లారు. అర్లీ మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి మా వారు వెళ్ళిపోయినారు అనమాట. సో ఆ లోపల నేను ముగ్గులన్నీ వేసేసాను. ఇంకా జాతర కాబట్టి జాతర రోజులు కానీ ఇలా బేస్తవారాలు శుక్రవారాలు మేము ముగ్గులు వేసుకున్నప్పుడు కొంచెం నేను అలా కలర్స్ వేస్తూ ఉంటానండి. నాకు ఎందుకో అలా ఇష్టం అనమాట. ఫ్రైడే కానీ ఇంకా ఇలాగే ఏమైనా చిన్న చిన్న పండుగలు వచ్చినా కూడా కొంచెము కలర్స్ వేస్తాను అనమాట. చిన్న ఫ్లవర్ వేసాను, బాగుంది కదా. ఏదైనా కూడా మనము ముగ్గుకు కొంచెమైనా కలర్స్ వేస్తేనే బాగుంటుంది, అందంగా ఉంటుంది అనమాట. ఇంకెక్కడ తులసమ్మ దగ్గర కూడా ఒక చిన్న లోటస్ వేస్తున్నా. నాకు ఎక్కువగా లోటస్ అలవాటు అయిపోయింది, లేదంటే అష్టదళ పద్మం వేస్తూ ఉంటాను అనమాట. దీనికి కూడా కలర్స్ వేస్తూ ఉంటాను అనమాట. రంగుల కుంకుమ అంటాం కదా మనము, అవి కూడా ఒక డబ్బా పెట్టుకొని ఏవో ఒక కలర్స్ అలా ఫిల్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే నాకు చాలా ఇష్టము అట్లా కలర్ఫుల్గా బాగా అందంగా ఆకర్షణీయంగా చేసుకోవడము. అందుకోసమని నేను తులసమ్మ దగ్గర మెయిన్ అక్కడ మాత్రం ఈ రంగుల కుంకాలు వేసుకుంటూ ఉంటాను అనమాట. కలర్స్ లోటస్ చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా. ఆ కలర్స్ వేయటం వల్ల ప్రత్యేకమైన అందం అనేది వస్తుంది ముగ్గుకి.
చూడటానికి చాలా కలగా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. అయితే తులసమ్మ దగ్గర దీపం చేశాను కదా, అది గాలికి కొండెక్కకుండా అడ్డు పెట్ట మర్చిపోయాను అనమాట. ఇవంతా కృష్ణ యొక్క ఫ్లవర్స్, తులసమ్మ ఫ్లవర్స్ అన్నీ పెట్టాను. చాలా బాగుంది. ఈరోజు కూడా అందంగా ఉందన్నమాట. ఒకసారి కూడా మీరు కూడా చూసేసేయండి. ముగ్గులు దగ్గర నుంచి ఫ్లవర్స్ అన్నీ ఎలా పెట్టానో అదిగోండి అలా పెట్టాను అనమాట. చిన్న చిన్న ముగ్గులు వేశాను. మా చెట్టు కాసిన మల్లెలండి ఇవన్నీ కూడా. మీకు లాస్ట్ వీడియో షేర్ చేశాను కదా, కృష్ణయ్య దగ్గర పైనే ఉంటుంది, బయటికి వెళ్ళిపోయి అలా కొన్ని లోపల నుంచి అందుతాయి అనేసి ఇవన్నీ నిన్న కోసి పెట్టానమాట. ఈరోజు అవన్నీ అల్లుతున్నా, ఎందుకంటే ఈవినింగ్ జాతరకు వెళ్ళాలి కదా, అమ్మవారికి కొన్ని నేను కొన్ని పెట్టుకోవడానికి, ఇంకా సాయంకాలం కానీ రేపు కానీ దేవునికి పెట్టుకోవడానికి అలా అనమాట. రెండు మూరల పైన వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇంక స్టెప్స్ మీద నేను వేసే పెయింటింగ్లు అన్నీ చూడండి ఎలా అడ్డు పెట్టుకున్నానో. పైకి వెళ్ళడానికి దారి కూడా లేదనమాట. ఇవన్నీ అడ్డు తీసేసి పైకి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను అనమాట. ఒకసారి kitchen garden ఏమైపోయిందో చూడాలి కదా. ఈ మధ్య అసలే పట్టించుకోవట్లేదు. ఈ పూజలు, కింద తులసమ్మ కోట దగ్గర ముగ్గులు వేసుకుంటూ నేను ఆ కిచెన్ గార్డెన్కి కొంచెము ఎరువులు వేయటము అవన్నీ కూడా చేయాలండి. నేను ఒక్కదాన్ని చేయలేను, ఇంకా మా వారి హెల్ప్తోనో లేకపోతే మా పని హెల్ప్తోటో చేయాలన్నమాట. అది రేపు చేస్తాను. ఈరోజు మాత్రం ఏమేమి ఉన్నాయో చూసుకొని కొంచెం harvest చేసుకొని వచ్చేస్తాను. అలాగే మీరు కూడా రండి చూద్దాము ఏమైపోయినాయో. నాకు తెలిసి చాలా వరకు మొక్కలన్నీ పాడైపోయినట్లు అనిపిస్తుంది. ఎండ ఎక్కువ ఉందన్నమాట, చాలా ఎండ. షేడ్ నెట్ కట్టినా కూడా అవి ఎంత, వాటి ప్రాణం ఎంత అండి. మనం యాభై కేజీలు అరవై కేజీల వాళ్ళమే ఎండకు భరించలేకున్నాం. అవి ఎంత ఒక్కొక్క మొక్క వచ్చి మహా అంటే fifty grams, seventy grams, hundred grams ఉంటుంది వాటి వెయిట్. ఆ ఎండకు ఏం తట్టుకుంటాయి మనం. ఆ టబ్లో నీళ్ళు పోస్తే ఒక రెండు మూడు గంటలకే ఆవిరైపోతున్నాయి అన్నమాట. చూడండి వంకాయలు అన్నీ కూడా సగం కాయలు మాగిపోయినాయి అన్నమాట. అంటే ఇవి సీడ్స్కి పనికొస్తాయి, చాలామంది అడిగినారు, అందుకోసమని అన్నీ కట్ చేసి పెడుతున్నా. ఇంకా మనం పండ్లు మాగితే కోసుకున్నట్టుగా నేను వంకాయ పండ్లు కోసుకుంటున్నా చూడండి. అవి పండ్లు కోస్తున్నా, కాయలు కూడా వంకాయలు కూడా కోస్తున్నాను అనమాట. సరే తీసి అక్కడ పెట్టేస్తే ఎవరైనా అడిగితే ఇవ్వచ్చు అనమాట అనేసి. ఇవి పొడుగు వంకాయలు చాలామంది అడిగారు. మనం ఇక్కడ ఏమీ లేవు, ఏమి ఈ మధ్య మనం వెళ్ళలేదు కదా, ఏముంటాయి అబ్బా అనుకున్నా కూడా రెండు మూడు బుట్టలకైతే కన్నా ఉంటాయండి ఆకుకూరలు, ఏవో ఒక కాయలు మాత్రం నేను కన్ఫర్మ్గా చెప్పగలను. ఇప్పుడు కూడా చూడండి లాస్ట్కు ఎన్ని ఉంటాయో. ఇదే అనమాట మన మిద్దె తోటల యొక్క బెనిఫిట్. నేను రోజు మీకు ఈ వీడియోస్ షేర్ చేయకుండా ఊరికనే కెమెరా తీసుకురాకుండా చెప్పాను కదా, అప్పుడు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి కోసుకొని వెళ్తానని. ఇంకా అలాంటివి కాకుండా ఇప్పుడు మనం ఎప్పుడైనా కూడా వీడియో తీసినప్పుడు చూడండి ఎన్ని వస్తాయో.
డైలీ వాడకానికి మనకి ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇంకా వాటర్ కూడా పడుతున్న చెట్లకి ఒకసారి అలా పట్టేసిపోతే మళ్ళీ మనము రేపటి వరకు కొంచెము హ్యాపీగా ఉండొచ్చు అనమాట. వాటర్ మాత్రం రోజు పడుతున్నాము, కానీ కొంచెం ఎరువులు అవి ఇవ్వలే ఇవ్వలేదన్నమాట ఈ మధ్య. అవి కొంచెం ఇస్తే ఇంకా మళ్ళీ బాగా కొంచెం హెల్తీగా బాగుంటాయి అన్నమాట. మా వారు జీవామృతం కూడా తెచ్చిపెట్టారండి, టూ బాటిల్స్ తోట దగ్గరది. అది కూడా కలిపి పోస్తామన్నారు. రేపు కానీ మర్నాడు కానీ చూసి అది కూడా ఒకసారి కలిపి పోసేప్పుడు మీకు వీడియో షేర్ చేస్తానన్నమాట. ఇంకా ఈ వంకాయలు, ఆకుకూరలు అవన్నీ కూడా harvest చేస్తున్నా, వాటర్ పట్టాను. చూస్తుంటే చూడండి, ఒక బుట్ట నిండా మంచి వంకాయలు వచ్చాయి, ఒక బుట్ట నిండా మాగిన వంకాయలు, పండ్లు వంకాయలు వచ్చాయన్నమాట. ఒక చెట్టు అయితే పూర్తిగా అంటే వాడిపోయిందనమాట, ఎండ కొంచెం దానికి ఎక్కువ తగిలినట్టు సెగ. ఇంకా ఈ తోటకూర, చుక్కకూర, పాలకూర ఇవన్నీ కూడా కోసాను అనమాట. మళ్ళీ కొత్తగా సీడ్స్ వేసుకోవాలి, ఇవంతా పీకేసి కొన్ని చోట్ల టబ్బులో అంతా కూడా, ఎందుకంటే చాలా రోజులు అయిన తర్వాత ఇది ఇలా అయిపోతుంది అనమాట. ఇదిగోండి పాలకూర, చుక్కకూర అంతా కలిపి కోసాను అనమాట. అన్నీ తీసుకొని కిందికి వచ్చారనమాట కిచెన్లోకి. చూడండి ఏమేమి harvest చేశానో, పండు వంకాయలు, మాగిపోయిన వంకాయలు అవన్నీ, ఇదంతా తోటకూర, అవి మామూలు వంకాయలు, రౌండ్ వంకాయలు కొన్ని ఉన్నాయి, పొడుగు వంకాయలు కొన్ని ఉన్నాయి. చెప్పాను కదా ఎంత లేదు లేదన్నా కూడా అన్నీ ఉంటాయి అనేసి. ఇంకా ఇది వచ్చి చెప్పాను కదా పాలకూర చుక్కకూర రెండు కలిపి కోసేస్తాను అనమాట. ఇవన్నీ ఇవన్నీ అనమాట. చూడండి ఈరోజు harvest బాగుంది కదా. పాపము మనము అంత కేర్ లేకున్నా కూడా పర్లేదు, ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి అన్నమాట. చిన్న గార్డెన్లో కూడా వస్తూనే ఉంటాయి. ఇదేనండి ఈరోజు harvest. ఇంకా ఈ మళ్ళీ మల్లెపూలు వెళ్ళాక నేను ఒక భక్షాల పిండి ఉంటే భక్షాలు కూడా చేసి అక్కడ పెట్టేసి వెళ్ళాను అనమాట. ఎందుకు మొన్న ఉగాదికి చేశాను కదా, అది పాకం బట్టి చేసి పెట్టుకుంటాను అనమాట పూర్ణం నేను. అది ఉంటుంది వన్ వీక్ వరకైనా ఏం కాదు, టెన్ డేస్ అయినా ఉంటుంది. సో ఆ పిండి ఉంది కదా అనేసి ఆ భక్షాలు చేశాను. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి, బాగున్నాయండి టేస్ట్. ఇవి అందరికీ ఇష్టమైనటివే కదా, అందుకోసమని నేను కూడా చేసి పెట్టాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మర్చిపోయానండి, మెంతికూర కూడా కోసానమాట. ఇది బయట మనం వేసాం కదా చిన్న చిన్న థర్మోకోలు ట్రేలలో, అదనమాట. అది ఇంతకుముందు ఒకరోజు harvest చేశాను, ఇది ఈరోజు అనమాట. మాది వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. Thank you, keep watching, bye bye.